రెండు రోజుల క్రితం ప్రముఖ బాలీవుడ్ నటి, కాంట్రవర్సీ క్వీన్ పూనమ్ పాండే క్యాన్సర్తో చనిపోయినట్లు వచ్చిన వార్తలు దేశాన్ని షాక్కి గురిచేసిన విషయం తెలిసిందే. తెల్లారి నేను చనిపోలేదు, బతికే ఉన్నానంటూ పోస్ట్ పెట్టడంతో అంతా బిత్తరపోయారు. ఈ విషయమై సోషల్ మీడియా మొత్తం ఆగ్రహం వ్యక్తం చేయగా ఆమెను తీవ్రంగా విమర్శిస్తున్నారు. తాజాగా ఈ ఘటనపై కేసు నమోదైంది. రెండు రోజుల క్రితం శుక్రవారం పూనమ్ పాండే మరణించినట్లుగా ఆమె మేనేజర్ పూనమ్ అధికారిక ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో పోస్ట్ చేసింది. దీంతో పూనమ్ సర్వైకల్ క్యాన్సర్ తో మృతి చెందినట్లు క్షణాల్లో న్యూస్ స్ప్రెడ్ అవ్వడంతో అంతటా చర్చనీయాంశం అయింది. కొంతమంది ఆమె మరణ వార్తను తోసిపుచ్చగా ఎప్పటి మాదిరిగానే అది కేవలం పబ్లిసిటీ స్టంట్ మాత్రమే అంటూ కొట్టిపడేశారు. ఇది జరిగిన ఇరవై నాలుగు గంటల్లోనే పూనమ్ పాండే నేను బతికే ఉన్నానని, సర్వికల్ క్యాన్సర్ మీద అవగాహన కోసమే ఇలా చేశానంటూ ఓ వీడియో విడుదల చేసింది. ఈ వీడియోలో నేను మీ అందరితో ఒక ముఖ్యమైన విషయాన్ని పంచుకోవాలనుకుంటున్నాను. నేను సజీవంగానే ఉన్నా, నాకు ఎలాంటి సర్వైకల్ క్యాన్సర్ లేదని, ప్రస్తుతం చాలా మంది మహిళలు గర్భాశయ క్యాన్సర్ తో ప్రాణాలు కోల్పోతున్నారని, దానిని ఎలా ఎదుర్కోవాలో తెలియడం లేదని, అయితే ఇతర క్యాన్సర్లలా కాకుండా గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ పూర్తిగా నివారించవచ్చని, ప్రతి మహిళ తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకోవడం ద్వారా సర్వైకల్ క్యాన్సర్ తో వచ్చే ప్రమాదాన్ని అంతం చేయడానికి కలిసి ప్రయత్నం చేద్దామని పిలుపునిస్తూ వీడియో రిలీజ్ చేసింది. అయితే ఈ ఘటన విషయంలో పూనంపై నెటిజన్లు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. సోషల్ మీడియాలో ఓ రేంజ్ లో రెచ్చిపోతూ ట్రోల్ చేస్తున్నారు. గతంలోనూ పలుమార్లు పూనం పాండే ఇలానే పబ్లిసిటీ కోసం హడావిడి చేసిన ఘటనలు కూడా చాలా ఉండడంతో ఇంత సీరియస్ అంశాన్ని ఇలా జోక్ చేస్తారా, పబ్లిసిటీ కోసం వాడుకుంటున్నారా, అసలు నువ్వు మనిషివేనా అంటూ దుమ్మెత్తి పోస్తున్నారు. ముంబైకి చెందిన అడ్వకేట్ అలీ కషీఫ్ ఫిర్యాదుతో శనివారం ముంబైలో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అలాగే ఈ వార్తను ప్రచారం చేసినందుకు ఆమె మేనేజర్ నిఖితా శర్మపై సైతం కేసు నమోదైంది. ఇదిలా ఉండగా పూనం చేసిన ఈ స్టంట్తో ఆమెపై ఎంత వ్యతిరేకత వస్తున్నదో అదే స్థాయిలో సెలబ్రిటీల నుండి మద్దతు లభిస్తోన్నది. ఇప్పటికే పలువురు నటులు పూనంకు సపోర్టుగా నిలువగా తాజాగా దర్శకుడు రామ్ గోపాల్ వర్మ అండగా నిలిచారు. గర్భాశయ క్యాన్సర్ పై అవగాహన కల్పించేందుకు పూనం ఎంచుకున్న పద్ధతి చాలా మందికి అర్థం కాదని, ఆమె ఎంచుకున్న మార్గం తప్పైనా చెప్పాలనుకున్న విషయం చాలా ప్రాముఖ్యత ఉన్నదని కొనియాడారు. ఆమె చేసిన ఈ చిన్న ప్రయత్నం వల్లే నేడు ఈ గర్భాశయ క్యాన్సర్ పై విస్తృతంగా చర్చ జరుగుతోందని, ఈ అంశం ఇంకా చాలా మందికి తెలియాల్సిన అవసరం ఉందన్నారు. పూనంకు ఈ క్యాన్సర్ వ్యాధి నుండి త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నట్లు తెలిపారు.